ఇది దక్షిణ వాకిలు BV నగర్, బీవీ నగర్లో ఉంది. ఇది బయట నుంచి మీకు వీడియో తీశాను చూడండి. ఇప్పుడు మీకు ఇంట్లో మొత్తం లోపల ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను. ఇది కార్ పార్కింగ్, ఇది కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఉన్నాయి. ఇగో చూడండి. ఇంకోటి ఏంటంటే ఈ ఇంటికి కింద గ్రానైట్ గ్రానైట్ వాడు ఉన్నారు. కింద డబల్ బెడ్రూము, పైన డబల్ బెడ్రూము. చూసారా? ఇది ఇప్పుడు నీకు ఇది హాల్. ఇది ఇదంతా వచ్చి మనకు హాల్ చూపిస్తున్నాను మీకు. ఎదురుగా కనబడుతుంది కదా, అవి వచ్చేసి డబల్ బెడ్రూము. మీకు ఫస్ట్ ఒక బెడ్రూమ్లో చూపిస్తాను చూడండి. ఇది బెడ్రూము. సీలింగ్ అంతా కూడా నీట్గా చేస్తున్నారు. పాతిల్లే. ఇది కూడా సేల్స్కుంది. ఇది వచ్చేసి మనకి బాత్రూమ్. బాత్రూమ్ కూడా బాగానే ఉంది. ఇప్పుడు మీకు ఇంకో బెడ్రూమ్ చూపిస్తాను. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్. దీనికి కూడా సీలింగ్ ఉంది. ఇక్కడ మీరు బాగా గమనిస్తే వుడ్ వర్క్ లేదు. చూశారు కదా వీడియోలో చూడండి, వుడ్ వర్క్ లేదు. ఇది సెకండ్ బెడ్రూమ్ బాత్రూమ్. ఇది వుడ్ వర్క్ కబోర్డ్లకు వుడ్ వర్క్ లేదు. వుడ్ వర్క్ చేయించుకోవాల్సి వస్తుంది తీసుకున్న వాళ్ళు ఎవరైనా. ఇప్పుడు మీకు ఇక్కడ ఏం చూపించాలనుకుంటున్నాను, ఇంకోటి ఉంది ఇక్కడ బయట. అంటే డ్రెస్సింగ్ అప్పుడు మన గుడ్లు ఉంటాయి కదా, అవి ఇక్కడ భలే ఇచ్చున్నారు. ఏంటంటే మనం గుడ్లు ఉతుకునే ఆరేసుకోవడానికి. ఇదిగోండి ఈ సైడ్ వాల్ ఉంది. అదిగోండి వాటరు, వాటర్ ఫెసిలిటీ, మోటార్ అన్నీ కూడా ఉన్నాయి. చూపిస్తాను మొత్తం మీకు. అదిగోండి మోటార్ అది. ఇక్కడ మనకి వాషింగ్ మిషను, డ్రెస్సులు అవి గోడ మీద ఆరేసుకోవడానికి అన్ని ఫెసిలిటీ అయితే ఉంది ఇక్కడ. అంటే కొంచెం మనకి ఓపెన్ ప్లేస్ అదంతా, ఏదైనా మన చిన్న వస్తువులు ఏమైనా కానీ పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాము. పైన డబల్ బెడ్రూమ్ ఎలా ఉంటుందో చూడండి మీరే. ఇక్కడ కూడా మనకి కింద ఎలా ఇచ్చారో పైన కూడా అలాగే ఇచ్చున్నారు. అంటే కింద వాటర్ ఫెసిలిటీ, వాషింగ్ మిషన్ అవి పెట్టుకోవడానికి సేమ్ పైన కూడా అలాగే ఇచ్చున్నారు. చూడండి, ఇక్కడ ఏంటంటే మొత్తం మనకి నేచురల్గా ట్రీస్ కూడా ఉన్నాయి మొత్తం చుట్టూరు. చూసారా, మొత్తం చెట్లే. వాతావరణం కూడా బాగుంది ఇక్కడ. ఇది మనకు మొత్తం పదిహేడున్నర అంకణాలు, కట్టుబడి వచ్చేసి ముప్పై. చూడండి మొత్తం. ఇది ఇంకో బెడ్రూమ్ పైన. ఇది వచ్చి హాల్. సేమ్ కింద ఎలా ఉందో పైన కూడా అలాగే కట్టించున్నారు హాల్ ఇదంతా. ఇది బెడ్రూమ్. చెప్పాను కదా, సీలింగ్ అయితే వర్క్ కింద పైన అంతా సీలింగ్ అయిపోయింది. కబోర్డ్లు వర్కే చేపిలా వీళ్ళు. కబోర్డ్స్ ఏ చేయించుకుంటే మొత్తం పర్ఫెక్ట్. బాత్రూమ్ ఇది, బాత్రూమ్ కూడా బాగానే ఉంది. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్. దీనికి కూడా సీలింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. అది బాత్రూమ్, అది తలుపు సేమ్ అలాగే కింద ఎలాగ ఉందో పైన కూడా అలాగే మొత్తం కట్టించున్నారు. దీని అడ్రస్ వచ్చేసి BV నగర్. కిచెన్ రూమ్ ఇది. నేను కింద కిచెన్ రూమ్ చూపిలా, సేమ్ ఇలాగే ఉంది కిచెన్ రూము. నేను చూసుకోవాలా, చూడండి సేమ్ కింద కూడా ఇలాగే ఉంటుందని చెప్పి ఓనర్ చెప్పాడు దీనికి. ఇది వచ్చి దేవుడి గది. దేవుడి గది కూడా బాగానే ఉంది. హాలు మొత్తం మీకు చూపించాను. మీకు పైన కాంటాక్ట్ ఇస్తాను, వాళ్ళని సంప్రదించండి. హౌస్ సేల్స్ ఎంతో చెప్తారు.